ఉన్నానంటే వాళ్ళ పరిస్థితి బాగోలేదు మీరు వెళితే కొద్దిగా వాళ్ళకి ఏదైనా ఉపకారం ఇది హ్యూమన్ ఎండెన్స్ ఈ ప్రాక్టికల్ థింగ్స్ ని మనం కనుక యాక్సెప్ట్ చేయకపోతే దీన్ని మనం చూడకపోతే మనకు వేదాంతం కూడా అర్థం కాదు ఆధ్యాత్మికత వంట పట్టదు విన్నంతసేపు అబ్బా హాయ్ హాయిగా ఉంటుంది చాలా ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర నుంచి ఏడు పావు దాకా ముప్పావు గంట హాయిగా టీవీ పెట్టుకుని ప్రతిరోజు ఆయన ప్రెషర్ ఆయన టెన్షన్ అయ్యేలాగా ఉన్నాయి మూడు రకాలు ఏంటి పదవి హోదా కీర్తి ఈ మూడు ఈ మూడింటికి మళ్ళీ వేసేసి డబ్బు ఏంటండి పదవికి డబ్బు ఎందుకండి ఎందుకంటే మీరు ఓటు వెళ్ళే వెళ్లే ముందు మీ చేతికి మీ ఇంటికి కాగితం రాకపోతే మీరు ఎందుకు ఓటుకెళ్తారు ఎందుకు వెళ్తారు వెళ్ళం కదా సో కాబట్టి పదవి కావాలంటే ఏముండాలి డబ్బు కావాలి అందుకనే పదవి వచ్చిన తర్వాత వాళ్ళు డబ్బుకే పదవిని వినియోగిస్తారు ఎందుకని మళ్ళీ మీరు డబ్బు ఇస్తేనే కానీ వాళ్ళకి పదవి ఇవ్వరు కాబట్టి కాబట్టి డబ్బుకి పదవి కూడా అంత అవినాభావ సమయం అందుకనే వాళ్ళు తినేస్తున్నారని వాళ్ళు తినేస్తున్నారనే హక్కు మనకి ఎవరికి లేదు ఎందుకని మనం వాళ్ళు ఐదేళ్ళు తిన్నది కాస్త మనం ఒకే రోజు తింటున్నాం మీకు తెలుసో తెలీదు ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది అనుకుంటున్నారు ఎలక్షన్ ఒక్కొక్క పార్టీ ఎలక్షన్కి మినిమం నాకు తెలిసి నాకు అంటే ఎలక్షన్ కమిషన్ ఇచ్చేటువంటి పదిహేను లక్షలు ఖర్చు పెట్టాలి నలభై లక్షలు అనేది అతనికి దెండ పెట్టే రోజే అయిపోతుంది ఒక్కొక్క పార్టీకి నాకు తెలిసి మినిమం ఒక వెయ్యి కోట్లు తక్కువ తక్కువ నేను చెప్పేది వెయ్యి కోట్లు ఖర్చు పెడితే అతనికి రేసులో నిలబడగలరు పదిహేను వందలు ఖర్చు పెడితే రీజనబుల్గా బయటపడే అవకాశాలు ఉంటాయి ఓ రెండు వేల కోట్లు ఖర్చు పెడితే సునాయాసంగా బయటపడచ్చు మరి రెండు వేల కోట్లు ఒక్కరోజు ఆయన ఖర్చు పెడుతున్నాడంటే ఒక్క రోజులో సృష్టించగలడా పాపం ఐదేళ్లు కష్టపడాలి కానీ మనం ఎలాంటి వాళ్ళు మేధావులు ఒక్క రోజులో మింగేస్తున్నాం వాళ్ళు ఐదేళ్లు మింగింది పాపం కష్టపడి కిందపడి మీదపడి దీన్ని దాచి దాన్ని దాచి నానే అదనబడింది మనం ఒక్క రోజులో ఒక్క గంటలో బిగి పాడేస్తుంది అంటే ఆలోచన చేస్తే పదవికి బేస్ ఏంటి డబ్బు అంటే టాకింగ్ జనరలైజింగ్ ప్లీజ్ లెటెస్ ట్రై టు అండర్స్టాండ్ డిఫరెంట్ హోదా అనుకోండి హోదా కావాలంటే డబ్బు పోయాలి ఇప్పుడు నాకు రాజ్యసభ కావాలి ఏం కావాలి పోయాలి నాకు ఒక అవార్డు కావాలి భారతరత్నం లేకపోతే పద్మభూషణం కావాలి ఏం కావాలి పోయా పోస్తేనే వస్తుంది మనం ఈ ఈ చిక్కుముడిలో పడకుండా ఇందులోనే ఉంటూ ఈ చిక్కుముడిలో పడి కొట్టుకుపోకుండా మనం ఎలా మనల్ని మనం బయటికి లాపరాగలం అందుకే భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు అంటాడు నువ్వు మధ్యాహ్నాన్ని ఏమీ బాగు చేయలేవురా నేను బాగు చేయలేను నేను నిజంగా బాగు చేయాలనుకుంటే దుర్యోధను వాళ్ళందరినీ కొట్టించి మీ అందరితో చంపించి యుద్ధాలు చేయించి నానాయాతన నేను గుర్రాలు నడిపి ఎవడు బాణాలు నామీదేస్తాడో తెలియదు ఎవడు మీద తీసుకుంటాడో తెలియదు నేను భయం భయం పెట్లో నేను బతుకుతూ ఇన్ని రోజులు యుద్ధాలు చేయించి చేయాలా మార్చాలనుకుంటే ఒక్కసారి నేను ఇలా చూస్తే మారిపోరా ఎవ్వరూ ఎవరిని మార్చలేరు ఉద్ధరే ఆత్మనాత్మానం ఆత్మానమవసాదయే ఆత్మైవ హ్యాత్మనో బంధువు ఆత్మైవ పురాత్మన నువ్వు ఈ చిక్కుముడిలో ఉన్నావు ఉంటావు కూడా ఉండాలి ఈ చిక్కుముడిలోనే ఉండాలి ఇదే సమాజం ఏం మారదు మీరు ఆధ్యాత్మిక సాధనలు అడుగు పెట్టారు సాధన రహస్యం విన్నారు మాకు ఇంకా ఉపశమనాలు కాదు పరిష్కారం కావాలనే జ్ఞానం కలిగింది మీరు మొదలు పెట్టారన్నంత మాత్రమే సమాజం ఏమైనా మారిపోతుందా ఈ తొమ్మిది మారిపోతాయా ఏం మారదు ఇంకో మాట చెప్తాను ఇంకా చాలా బలంగా మన మీద ప్రభావాలు చూపిస్తుంటాయి ఎందుకని వీడికి బుర్ర ఓపెన్ అయింది వీడు మనల్ని కార్నర్ చేయబోతాడు అనుకున్నప్పుడు అది ఇంకా సెన్సిటివ్ అవుతుంది అర్థమైందా నేను బాగా గమనిస్తూ ఉన్నటువంటి సాధనల అంశం ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తి దొంగతనం చేశాడనుకోండి ఎగ్జాంపుల్ చెప్తున్నా దొంగలించినటువంటి వ్యక్తి గురించి మనకి దానికి తెలియలేదు వాడు మనతోనే తిరుగుతున్నాడు మనమే పట్టించుకోలేదు కానీ మనందరం వాడిని ఒక చూపుతో చూస్తున్నాము ఏదో చిన్నది వాడి మీద అనుమానం కలుగుతుంది అనే ఫీలింగ్ వాడికి వచ్చింది అనుకోండి వాడు సెన్సిటివ్ అవుతాడా అవడా వాడి ఇంకా జాగ్రత్తలు పడటం మొదలు పెడతాడా లేదా వాడు మనల్ని డైవర్ట్ చేయడం మొదలు పెడతాడా లేదా డెఫినెట్లీ ఇవి కూడా అంతే ఇవి బయట ఉండే దొంగకే అన్ని తెలివితే ఉంటే ఈ తొమ్మిది మామూలు కావి ఇవి ప్రకృతిలో పుట్టినటువంటి గొప్ప తాపత్రయాలు అందుకే వీడి వేరు తాపత్రయములు అని పేరు సో రెండో సెట్లు ఏమేమి వచ్చాయి పదవి హోదా కీర్తి ఒక కీర్తి ఉరికినే వస్తుందంటారా ఆయన కష్టపడి ఇప్పుడు టాటాకి ఒక పేరు వచ్చింది అనుకోండి ఇన్ఫోసిస్ వాళ్ళకు ఒక పేరు వచ్చింది ఇప్పుడు ఇక్కడే ఉన్నారు ఈయన ఎంఎస్ఎం గారు ఉన్నారు ఎందుకు మనం ఆయన పిలుస్తామని అంటే ఆయన కష్టపడి సంపాదించిన డబ్బులు డబ్బులు తీసి ఆయన ఈ ఆశ్రమో లేకపోతే ఈ సేవను అక్కడో ఇప్పుడు నేను వాటర్ ప్లాంట్ పెట్టాను అక్కడ ఆయన ఎవరో నాకు తెలియదు లాస్ట్ ఎప్పుడో పివారిప్రసాద్ గారు మేము అందరం ఉన్నప్పుడు ఇక్కడ స్పీచ్కి వచ్చి ఇలా వాటర్ ప్లాంట్ పెట్టాలి ఏజెన్సీలో అంటే వెంటనే ఆయన మూడు లక్షలు ఐదు లక్షలు ఎంతైతే అంత ఖర్చు నేను పెట్టుకుంటా అని ముందుకు వచ్చారు ఇచ్చారు అని గౌరవిస్తాం గుర్తిస్తా ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఒక వెయ్యి మందో లేకపోతే రెండు వేల మందో పార్టిసిపేట్ చేశారు వెళ్ళారనుకోండి అందరికీ నేను చెప్పే మాట అందరికీ కామనే అందులో ఏమో లేదు కానీ నేను గుర్తు పెట్టుకోదగ్గ వ్యక్తిత్వాలు రెండు ఉంటాయి ఇక్కడ ఒకటి వాళ్ళు నా ఆశయానికి కనెక్ట్ అయిన వాళ్ళైనా అయి ఉండాలి నేను గుర్తుపెట్టుకోవాలంటే లేదు నేను ఇచ్చిన అంశాన్ని ఆచరించేవాడైనా అయి ఉండాలి వాళ్ళు ఆచరిస్తూ ఆ సాధనలో వాళ్ళు అడుగులు వేస్తూ వాళ్ళు ఎదుగుతూ పోతున్న వ్యక్తి అయినా సరే నేను గుర్తుపెట్టుకునేదానికి అవకాశం ఉంటుంది లేదు వచ్చాం ఆయారాం గయారాం ఏదో చాలా ఒక గంట రెండు గంటలు ఎంటర్టైన్మెంట్ అయింది అనుకుంటే దట్స్ ఏ డిఫరెంట్ కదా కాబట్టి కీర్తికి కూడా కావాలి డబ్బు ఉంటేనే కీర్తి వస్తుంది ఇక మూడో సెట్ హై వ్యూస్ వైజాగ్ విజన్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి